Hi friends, welcome to my channel. ఈరోజు శుక్రవారం హాలిడే అనమాట. ఆఫ్టర్ లాంగ్ టైం నేను ఆ మూడు నెలల తర్వాత ఈరోజే చుట్టీకి వెళ్తున్నాను. సో అట్లా మాలియాకి వెళ్తున్నాను అనమాట. సో మాలియా ఎలా ఉంటుంది అవన్నీ చూపిస్తాను. ఇంతవరకు మీరుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇదే అనమాట నా కారు. సో నేను చుట్టీకి వెళ్ళడానికి మా వాళ్ళు నాకు కారు ఇస్తారు. సో మా కువైట్ వచ్చి మంచోళ్ళండి. నేను ఎప్పుడన్నా హాలిడేకి అట్లా మాలియాకి వెళ్ళాలంటే నాకు కారు ఇస్తారు వెళ్ళమని. సో ఈ విషయంలో నేను కొంచెం మంచోళ్ళనే చెప్పాలి మా కువైట్ వాళ్ళని. సో ఈ రోజైతే నేను వెళ్తున్నాను, మూడు నెలల తర్వాత ఈ రోజే వెళ్తున్నానండి. సో ఒకసారి ఎట్లా ఉంది అనేసి చూపిస్తాను, మాలియా ఏ విధంగా ఉంటుంది, అక్కడ షాపులు, జనాలు ఎలా ఉంటారు అని నేను చూపిస్తాను. వీడియోని ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. ఓకే ఫ్రెండ్స్, సో మాలియా వచ్చి ఇక్కడ నుంచి సుమారుగా ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుందండి మా ఏరియా నుంచి మాలియాకి సుమారుగా. సో అక్కడికి ట్యాక్సీకి వెళ్ళాలంటే కనీసం మూడు దినార్లు అంటే దరిదాపుగా ఒక వెయ్యి రూపాయలు అవుద్ది, తక్కువగానే తీసుకోరాలు. సో ట్యాక్సీకి అయితే నేను దానికన్నా మా కోట వాళ్ళని రిక్వెస్ట్ చేసి నేను కార్ తీసుకున్నాను. సో ఇప్పుడు మాలియాకి ఎట్లా వెళ్ళాలి, రూట్ మొత్తం అన్నీ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
కువైట్లో ప్రతి ఒక్కరికి హాలిడే ఇస్తారండి. కువైట్ వాళ్ళు డ్రైవర్లకైతే, అదే ఇండ్లలో పనిచేసే డ్రైవర్లకైతే ఒక్కొక్కరికి నెల ఉంటుంది, ఒకరికి వచ్చి రెండు నెలలు ఉంటాయి. సో నాకైతే ఒకటేనండి. సో అలాగే ఇండ్లలో పనిచేసే లేడీస్కి అయితే ఒకరికి నెలకు ఒకటి ఉంటుంది, కొంతమందికి వచ్చి రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి ఇస్తారు. కొంతమందికి అయితే అసలు పంపించరు అన్నమాట, చుట్టి ఉండదు. వాళ్ళు ఉన్న రోజులు ఇంట్లోనే ఉండాలి, వచ్చేసరికి ఇండియాకి వచ్చేసేయాలి. సో అట్లా ఉంటుంది అనమాట ఇక్కడ పరిస్థితి. ప్రతి ఒక్కరికి హాలిడే ఉంటుందని అనుకోకూడదు. సో ఈ ముందర వెళ్తుంది కదా, అది పోలీసు కార్ అనమాట, ట్రాఫిక్ పోలీస్ కార్ అది. ఇక్కడ మూడు రకాల కార్లు ఉంటాయి. ట్రాఫిక్ పోలీసుది సపరేట్గా ఉంటుంది, పోలీసు వచ్చి సపరేట్గా ఉంటాయి అన్నమాట. సో ఇదైతే ట్రాఫిక్ పోలీసుది. సో ఈ రోడ్డు వచ్చి హైవే అనమాట, నేరుగా కువైట్ సిటీకి వెళ్తుంది. ఈ రోడ్డు నెంబర్ వచ్చి నలభై అనమాట. ప్రతి రోడ్లకి నెంబర్లు ఉంటాయి. అట్లాగే ఈ నెంబర్ ఈ రోడ్డు కూడా నెంబర్ ఉందన్నమాట, Ahmadi to Kuwait city road అనమాట. సో నేనైతే మాలియాకి దగ్గరకు వచ్చేసాను. సో ఇది వచ్చి ఫైవ్ స్టార్ హోటల్ అనమాట, రైట్ సైడ్లో ఒకటి. లెఫ్ట్ సైడ్లో చూడండి బిల్డింగ్ చాలా సూపర్గా ఉంది. ఇది ఇప్పుడిప్పుడే కడతా ఉన్నారు. సో ఈ బిల్డింగ్లు అన్నీ చాలా బాగుంటాయి. సో నేనైతే మాలియాకి ఎంటర్ అయిపోయాను. మాలియాలో ఫ్రంట్ సైడ్ ఉండే పార్కింగ్ అనమాట ఇది. సింబల్ ఎర్రది మసీద్ ఉంటుంది అనమాట, ఇది అనమాట సింబల్. ఇంకొకటి బ్యాక్ సైడ్ ఇంకొక మసీద్ ఉంటుంది, ఆ పక్క పార్కింగ్ ఉంటుంది అనమాట. సో మేమైతే ఇక్కడే ఎప్పుడు పార్క్ చేసేది కార్లో. సో నేను నేనైతే ఇంకా లోపలికి బయలుదేరుతున్నాను మాలియాలోకి. మొత్తం చూపిస్తాను చూడండి అంతా.
ఇక్కడ చూడండి బెట్టింగ్లు ఆడుతూ ఉన్నారు అనమాట. బెట్టింగ్లు అయ్యి ఎవరైనా పోలీసులు కానీ వస్తే చాలా ప్రాబ్లం. సో ఈ రేగు చెట్టు కింద ఆడుతున్నారు బెట్టింగ్లు.
మనం మాలియాలోకి ఎంటర్ అవ్వగానే ఇక్కడ రేగు చెట్టు దర్శనం ఇస్తుందండి. ఇదేనండి సెంట్రల్ పాయింట్. అందరూ ఎవరు వచ్చినా ముందుగా ఎంటర్ అయితే ఇక్కడికేను. ఎక్కడి నుంచి లోపలికి వెళ్తారు. ఇట్లా ఇంకా లోపలికి ఎంటర్ అవ్వగానే ఇంకా అన్నీ మన అంగళ్ళు అండి. బకాలాలు అంటారు ఇక్కడ. బకాల అంటే చిల్లర అంగళ్ళు అన్నమాట. చూడండి ఎన్ని మన తెలుగులే. ఈ మాలియాలో ఉండే ఎయిటీ పర్సెంట్ షాపులు అన్నీ మన తెలుగులేనండి. తెలుగు డామినేషన్ ఎక్కువ ఉంటుంది కువైట్లో. ఈ అందులో ఈ మాలియాలో అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది. సో అన్ని షాపులు ఉన్నాయండి. ఈరోజు మీకు అన్నీ నేను చూపిస్తాను. వీడియోని ఇంతవరకు సబ్స్క్రైబ్ కానీ చేసుకోకుంటే చేసుకోండి. సో కొంచెం కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మంచి మంచి ప్లేసులు నేను చూపిస్తున్నాను. సో ఇది రెస్టారెంట్ అనమాట. సో ఇదండి అందరికి ఇష్టమైన పానీపూరి. పానీపూరి కూడా దొరుకుతుంది, చాలా ఇష్టంగా తింటారు ఇక్కడ. సో ఇదైతే ఈ బిల్డింగ్ ఈ బిల్డింగ్ మధ్యలో అనమాట. సో అంబాసిడర్ బ్యూటీ సెంటర్ అంటే ఇది. సో రెండు బ్లాకులు అనమాట. ఈ రెండు బ్లాకులు అన్నీ మన తెలుగు వాళ్ళ అంగలేను. సో ఇప్పుడైతే మనం షాపింగ్ షాపింగ్లోకి వెళ్దాం. అంటే బట్టలు ఫ్యాన్సీ స్టోర్లోకి వెళ్దాం. ఇక్కడైతే మా ఫ్రెండ్ షాప్ ఉంది. మా ఫ్రెండ్ షాపు చూపిస్తాను చూడండి. సో ఇవన్నీ బట్టల అంగళ్ళు అన్నమాట. సో ఇదే అనమాట మా ఫ్రెండ్ షాపు. లోపలికి వెళ్దాం రండి, చూపిస్తాను చూడండి లోపల.
హాయ్ friends, అందరూ ఎలా ఉన్నారు?
Hi friends,
అందరూ బాగుండాలి, అందులో మా రాజేష్ ఉండాలి. మా రాజేష్ ఐడిని ఫాలో చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, తప్పకుండా ఫాలో చేయండి. Thank you so much.
thank you thank you very much. అవును, ఇక్కడ బిజీగా ఉందా? అవును, ఒక హాయ్ చెప్దాం. ఇదే అనమాట మా ఫ్రెండ్ షాపు. అందరు తప్పకుండా ఇక్కడికి రండి, డిస్కౌంట్లు ఇస్తారు, తప్పకుండా ఇస్తారు. ఖచ్చితంగా విజిట్ చేయండి. షాప్ పేరు వచ్చి జాషువా షాప్ అండి. ఎంట్రన్స్లోనే ఉంటుంది.
మా షాప్ వచ్చేసి కువైట్ లో అండి. కువైట్ మాలియా, Kuwait city అంటారు. ఇక్కడ మాలియాలో వచ్చేసి షాప్ నంబర్ పదహారు, రాబియా బిల్డింగ్ అంటే ఎవరికైనా తెలుసు, కువైట్ లో ఉన్న వారికి మాత్రమే తెలుసు. ఓకేనా? ఇండియాలో ఉన్న వాళ్ళు తప్పుగా అయితే కామెంట్ అయితే పెట్టద్దండి. మా షాప్ లో A to Z all item అయితే అవైలబుల్ ఉంటాయి. సారీస్ కానీ, ఫ్యాన్సీ ఐటమ్ కానీ, క్రీమ్స్ కానీ, చైన్స్ కానీ, ఏవి కావాలన్నా ఏ టు జెడ్ ఉంటాయి. ఒకసారి మా షాప్ మొత్తం చూపిస్తాడు మా ఫ్రెండ్, చూడండి. మొత్తం షాప్ ఒక రౌండ్ వేసేసి మొబైల్స్ కూడా ఉన్నాయి.
చూడండి ఫ్రెండ్స్, లోపల మొత్తం అన్నీ ఉంటాయి. ఇక్కడ శారీసే కాదు, జ్యువెలరీస్, క్రీమ్లు, పౌడర్లు ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి. అలాగే శారీస్ చూడండి, శారీస్ కూడా ఉంటాయి. శారీసే కాదు, మొబైల్ ఫోన్లు కూడా ఉంటాయండి. ఫోన్లు, పౌచులు అన్నీ ఉంటాయి. చూడండి, ఫోన్లు, పౌచులు అన్నీ ఉంటాయండి ఇక్కడ. ఒకసారి చూడొచ్చు.
ఇది మా ఫ్రెండ్ షాప్ అని చూపిస్తున్నానండి, ఎవరు తప్పుగా అనుకోవద్దు, బ్యాడ్ కామెంట్లు అయితే పెట్టద్దు. జస్ట్ చూపించాలని మీకు అందరూ చూపిస్తున్నాను అంతేను.
సో ఇప్పుడు నగల అంగళ్ళు ఏ విధంగా ఉంటాయి కువైట్లో, మన వాళ్ళు ఎక్కువగా కొనేది ఇక్కడేనమాట. మాలియాలో నగల అంగళ్ళు ఎక్కువగా ఉండేది ఇక్కడే. ప్రతి ఒక్కరు నగలు కొనాలంటే ఇ- ఇ- ఇక్కడికి వచ్చే కొంటారు. సో అవన్నీ చూపిస్తాను ఎలా ఉంటాయో బంగారం అంగళ్ళు చూడండి. లోపలికి ఎంటర్ అవ్వగానే ఫస్ట్ ఇక్కడ బంగారు అంగళ్ళతో పాటు వాచ్ అంగళ్ళు కూడా ఎక్కువగా ఉంటాయండి. ఎక్కువగా ఇక్కడ ఈ కాంప్లెక్స్ లో ఉండేది వచ్చి వాచీల అంగళ్ళు ప్లస్ బంగారు అంగళ్ళు అనమాట. వీటికే ఫేమస్ ఇక్కడ. అటుపక్క వచ్చి అన్ని బట్టల అంగళ్ళు అవి ఉంటాయి, ఇటుపక్క ఎక్కువగా వాచీలు ఉంటాయి. అన్ని వాచీల అంగళ్ళు అనమాట ఇవి. అన్ని వాచీల అంగళ్ళు ఇవి. ఇగో ఇక్కడ నుంచి ఇక్కడ అన్ని- ఇక్కడ నుంచి అన్ని బంగారు అంగళ్ళేనండి. చూడండి ఎలా ఉన్నాయో మొత్తం ఇవన్నీ బంగారు అంగళ్ళే, దగదగ మెరిసిపోతూ ఉంటాయి. వీటికి పైన పేర్లు, షాపుకి నంబర్లు ఉంటాయి అన్నమాట. మనం ఆ నెంబర్లో పెట్టుకుని రావచ్చు. సో ఇది చూడండి, ఫైవ్ స్టార్ న్యూ జ్యువెలరీ అంటే ఇది. సో ఈ పక్క చూ- చూడండి, దగదగ మెరిసిపోతున్నాయి చైన్లు, లక్లీస్లు చూడండి ఏ విధంగా కనిపిస్తున్నాయో బయట నుంచి. ఇంకా ఇవన్నీ బంగారు అంగళ్ళేనండి. ఈ పక్క లోపలికి ఎంటర్ అయినామంటే అన్ని బంగారు అంగళ్ళే. సో కొంచెం దగ్గరికి వెళ్ళి చూపిస్తాను చూడండి. ఇది ప్యూర్ గోల్డ్ అండి, ట్వంటీ టూ క్యారెక్టర్ అనమాట. చూడండి ఏ ఏ విధంగా ఉన్నాయో మొత్తం షాప్ లోపల అనమాట ఇది. ఇవి చూడండి ఏ విధంగా ఉన్నాయో మొత్తం దగ్గర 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 మెరిసిపోతా ఉన్నాయి బంగారం అంతా. అన్నీ బా బంగారం అంగళ్ళేనండి. బంగారం బంగారం అంగళ్ళు అన్నీ ఒకే చోట ఉంటాయి. మన ఇండియా వాళ్ళు ఇండియాకి వెళ్ళేటప్పుడు కొనేదానికి ఇక్కడికే వస్తారు. ఖ- ఖచ్చితంగా ఇక్కడేనండి కొనేది మన ఇండియా వాళ్ళు. కువైట్లో ఏ మూల ఉన్నా ఇక్కడికి వచ్చి కొనుక్కుంటారు బ- బంగారం. ఎందు- ఎందుకంటే ఇక్కడ అన్నీ ఒకే చోట దొరుకుతాయండి. అందుకే అందరూ ఎక్కువగా ఇక్కడికే వస్తారు. ఒక బంగారంతో పాటు బట్టల అంగళ్ళు కానీ అన్నీ, ఇంకా బీచ్ కానీ చర్చ్ కానీ అన్నీ ఇక్కడే ఉంటాయి. చూడండి ఏ విధంగా ఉన్నాయో బా బంగారం అంగళ్ళు మొత్తం దగ్గర దగ్గర మెరిసిపోతా ఉన్నాయి. ఇవన్నీ ఇవన్నమాట. ఒకసారి చూడండి కడియాలు చూపిస్తాను చూడండి. ఇవి ప్యూర్ గోల్డ్ అన్నమాట. చూసారు కదా, ఇవి బ్యాంక్ బిస్కెట్లు అన్నమాట. బిస్కెట్లు తొమ్మిది గ్రాములు, పది గ్రాములు, ఒక గ్రాము అట్లాగా ఉన్నాయన్నమాట బిస్కెట్లు. ఇవి వచ్చి కాయిన్లు అనమాట, గోల్డ్ కాయిన్స్ అవి ఉన్నాయి చూడండి. లక్లీస్లు ఇవి.
డిజైన్గా బాగున్నాయి కదా. సో ఈ పైన చూడండి అన్ని బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఈ షాపు చూడండి, క్వీన్ జ్యువెలరీ అంట ఈ షాపు. ఈ షాప్ చూడండి ఎట్లా ఉందో. దీంట్లో స్పెషల్ ఏంటంటే ఓన్లీ హారాలు, వడ్డా వడ్డాను, లక్లీస్లు ఇవేనండి అమ్మేది. ఒక్కొక్క హారం వచ్చి సుమారుగా పది తులాల దాకా పైనే ఉంటుంది. పది నుంచి ఇరవై ముప్పై దాకా ఉంటాయి అన్నమాట తులాల్లో, అంత వెయిట్ ఉంటుంది. చూడండి గోల్డ్ బిస్కెట్స్ కూడా ఉన్నాయి. కేజీ, అర కేజీ, ఒక గ్రాము, పది గ్రాములు అట్లా ఉన్నాయి. సో ఇది వచ్చి వడ్డాను చూడండి ఎంత బాగుందో చూసేదానికి. వడ్డానంలోనే కొంచెం చిన్న సైజు, హారాల్లో కొంచెం చిన్న సైజులు అనమాట. ఆల్మోస్ట్ అన్ని డిజైన్లు ఉన్నాయి. సో లోపల చూడండి ఏ విధంగా ఉందో, అసలు నిజంగా కళ్ళు చెదిరిపోతున్నాయి. హారాలు ఎంత బాగున్నాయి అంటే అసలు అంత బాగున్నాయి చూసేదానికి. కవరింగ్ జ్యువెలర్ జ్యువెలరీ లాగా ఉన్నాయి. కాకపోతే ట్వంటీ టూ క్యారెట్ ఒరిజినల్ బంగారం అండి, ప్యూర్ గోల్డ్. అసలు చూడండి ఎంత బాగున్నాయి చూసేదానికి, కళ్ళు రెండు సరిపోవడం లేదు, అంత బాగున్నాయి అన్నమాట. సో ఇవి చూడండి, ఇది చూడండి రౌండ్గా తిరుగుతూ ఉంది. గోల్డ్ రింగులు ఏ విధంగా ఉన్నదో చూడండి, సూపర్గా ఉన్నాయి.
మా ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. మాలియాలో బ్రిడ్జ్ అంటే ఇదేనండి. చూడండి ఎంత పొడవు ఉందో, ఎంత బాగుందో చూడడానికి కూడా. సో ఇప్పుడైతే ఖాళీగా ఉంది, సాయంత్రం అయితే ఫుల్ అయిపోతుంది, ఎంతమంది జనాలు వస్తారు. ఇంతవరకు ఇంకా రాలేదు, ఎవరు వస్తారంట. సో ఇక్కడ వచ్చేసి అన్ని ఫ్యాన్సీ స్టోర్లు అండి. ఫ్యాన్సీ స్టోర్లు, బయట చిన్న చిన్న బట్టల అంగళ్ళు అవే నుండి ఉండేది. ఇంకా ఇంకా అన్నీ ఉండేది అవే చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది వీడియో.
ఈ ఏరియాలో స్పెషల్ ఏంటంటే ఇదేనండి, మొత్తం మన తెలుగు వాళ్ళ షాపులను, సెల్ ఫోన్ అంగళ్ళ నుంచి బట్టల అంగళ్ళు మొత్తం ఈ షాపులు అన్నీ మన తెలుగులేనండి. మొత్తం అన్నీ మన తెలుగు వాళ్ళ షాపులు. సో అన్నీ ఉంటాయి అన్నమాట, మన తిరునాళ్ళలాగా ఉంటాయి అన్నీ, తిరునాళ్ళల్లో చూస్తూ వచ్చినట్టు ఉంటాయి అన్నమాట. ఇక్కడ వచ్చి అన్నీ ఎక్కువగా బట్టల అంగళ్ళు. చూసారా, పదికి పది చీరలు అంట ఆఫరు ఏ విధంగా ఉన్నదో చూడండి. సో ఈ చివరి నుంచి ఆ చివరి దాకా అన్నీ మన తెలుగు అంగళ్ళను చూసారు కదా ఫ్రెండ్స్. చిన్న చిన్న షాపులు కూడా ఉంటాయి అన్నమాట తినేదానికి, రెస్టారెంట్లు. వీటిని షవర్మా అంటారు, చికెన్ షవర్మా అనేసి అంటారు వీటిని. అన్ని షాపులు ఉన్నాయి, బాగున్నా.
ఇక్కడ పెట్టినారా షాపు? బాగున్నాం. ఇక్కడ మార్చినారా? ఆహా, బాగున్నారా అందరూ ఫ్యామిలీ? ఇండియాకి వెళ్ళేటప్పుడు చీరలు, ఇక్కడ ఉన్నప్పుడు ఏం చీరలు. ఇండియా పోయేటప్పుడు చెప్తాలే. తెలిసిన వాళ్ళు అంగడి అనమాట అది, తెలిసిన వాళ్ళ షాపు. సో చూడగానే పలకరించారు, వాళ్ళే పలకరించారనమాట. సో అట్లా వెళ్ళగానే చూ ఎవరన్నా తెలిసిన వాళ్ళు అంటే పలకరిస్తారు. ఇవన్నీ అంగళ్ళేనండి, తెలుగు వాళ్ళ అంగల్లో. ఇది హోటల్ అనమాట పైకి వెళ్తే. సో ఫిలిపిన్ వాళ్ళు అందరూ ఎక్కువగా వస్తారు ఇక్కడికి. మన ఇండియా వాళ్ళు వచ్చి కేరళ వాళ్ళు, తమిళ వాళ్ళు వాళ్ళే ఎక్కువగా వస్తారు. సో దీని లోపల వచ్చి అండర్ గ్రౌండ్లో షాపింగ్ మాల్ ఉందన్నమాట. సో ఇక్కడే ఫేమస్ ఇది, మాలియాలో ఫేమస్ అయిన షాపు ఏంటంటే ఇదే అనమాట. చూడండి, ఇట్లా లోపలికి వెళ్ళాలి. చూడండి ఇక్కడ నుంచి ఎట్లా ఉందో, ఇదంతా అదే అనమాట, పెద్దది షాపింగ్ మాల్. సో దీని లోపల ఎలా ఉందో చూపిస్తాను. సో మనం ఇట్లా వెళ్ళాలన్నమాట, చూపిస్తాను రండి. ఎక్కువగా ఫిలిపిన్ వాళ్ళు, మన ఇండియా వాళ్ళు, కేరళ వాళ్ళు వాళ్ళే ఉంటారు. సో ఈ సిర్దాప్ వచ్చి ఇదంతా సిర్దాప్ అనమాట. చూడండి పైనుంచి ఇక్కడ అన్ని ఏ టు జెడ్ మన ఇండియాకి వెళ్ళే వాళ్ళు అందరూ ఇక్కడికి వచ్చి సామాన్లు కొనుక్కుంటారు. ఇక్కడ దొరకందంటూ ఏది ఉండదు, అన్నీ దొరుకుతాయి ఇక్కడ. సో ఏమైనా దొరికితే మొత్తం చూపిస్తాను చూడండి. సో మెయిన్గా జనాభా చూడండి ఏ విధంగా ఉన్నారు జనాభా చూడండి, జనాభా చూడండి ఏ విధంగా ఉన్నారు. సో దీని లోపల వెళ్ళగానే ఇవన్నీ చెప్పులు సెక్షన్లు అనమాట. చెప్పులు, చిన్నపిల్లల షూలు చూడండి, ఈ చిన్నపిల్లల షూలు చూడండి ఎంత డిజైన్గా ఉన్నాయో. చిన్నపిల్లలకి షూలు అనమాట. చూడండి ఏ విధంగా ఉన్నాయో, బాగున్నాయి డిజైన్గా. చిన్న చిన్నపిల్లలు. ప్రైజ్ వచ్చి దినార్ నూస్ అనమాట, అంటే మూడు వందలు ఉంటాయి. సో ఇవన్నీ అవేను, ఇవన్నీ అవేను.
సో కొంచెం లోపలికి వెళ్దాం. చూడండి, ఇక్కడ అన్ని మగవాళ్ళకి షూలు ఉంటాయి అన్నమాట. అన్ని సైజులు అన్ని చాలా తక్కువ ప్రైజ్లోకే ఉంటాయి, తక్కువ ప్రైజ్లో దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ చూడండి, చూడడానికి బాగున్నాయి. ఇవి చూడండి, చూడడానికి బాగున్నాయి షూ. సో దీని రేటు టూ కేడీ అనమాట. టూ కేడీ అంటే ఐదు వందల నలభై రూపాయలు. సో చాలా ముచ్చటగా ఉన్నాయి సో చెప్పులు. సో ఈ చివరి నుంచి ఆ చివరి దాకా అన్నీ ఉంటాయి చూడండి. సో ఇవి క్యాజువల్ షూస్ అనమాట. ఆఫీసులకి, డ్యూటీలకి వెళ్ళే వెళ్ళేటప్పుడు వేసుకునే షూస్ ఇవి. చూడండి ఎలా ఉన్నాయో. సో వీటికి ప్రైస్లు కూడా ఇక్కడే ఉంటాయి. సో ఇది వచ్చి ఐదు దినాల తొమ్మిది వందల పిలుసు, అంటే ఆరు దినార్లు. ఆరు దినార్లు అంటే సుమారుగా పదిహేను వందల రూపాయలు. సో దీని లోపల అంతా ఫ్యాన్సీ స్టోర్ అనమాట. ఫ్యాన్సీ సామాన్లు అన్నీ ఉంటాయి. సో చూడండి, ఇక్కడ అన్నీ కూడా ఉంటాయి. చూడండి, మొత్తం అన్నీ ఇక్కడ ఉంటాయి. పిల్లలకు సంబంధించిన అన్నీ ఇక్కడ ఉన్నాయి. సో ఇవన్నీ జెంట్స్కి సంబంధించినవి బట్టలు, షర్ట్లు, ప్యాంట్లు, టీ షర్ట్లు అన్నీ ఉంటాయి. సో చూపిస్తాను చూడండి, అన్నీ జెంట్స్కి సంబంధించినవి అన్ని షర్ట్లు, టీ షర్ట్లు అన్నీ ఉంటాయండి. ఈ సెక్షన్ అంతా షర్ట్లు, టీ షర్ట్లు ఉంటాయి. లేకపోతే ఇక్కడ అన్ని ప్యాంట్లు ఉంటాయి. చూడండి, ఇవి మామూలుగా జాకీ ప్యాంట్లు, ఇవన్నీ జాకీ ప్యాంట్లు. సార్ మొత్తం చూ చూడండి ఎట్లా ఉన్నదో. జనాలు ఫుల్గా ఉంటారు ఇక్కడ ఎప్పుడు కూడా. ఇక్కడ వచ్చి చిన్నపిల్లలకి సంబంధించినటువంటి బట్టలు అన్నీ ఉంటాయండి. గౌన్లు, వాళ్ళ డ్రెస్సులు, ప్యాంట్లు అలాంటివి ఆల్మోస్ట్ అన్నీ ఇవే ఉంటాయి. చూడండి, అన్నీ ఇవేను. చిన్నపిల్లలకి సంబంధించినటువంటి బట్టలు, గౌన్లు అన్నీ ఉంటాయి ఇక్కడ. సో బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను చూడండి, చిన్నపిల్లల గౌన్లు. సో ఇక్కడ నుంచి అన్నీ ఆల్మోస్ట్ అన్నీ ఇక్కడే ఉంటాయి.
సో ఈ సెక్షన్లో వచ్చి అన్ని సబ్బులు షాంపులు అవి ఉంటాయండి. సబ్బులు, షాంపులు, క్రీములు, లేకపోతే ఫేర్ లవ్లీలు ఇక్కడ నుంచి ఇండియాకి తీసుకొస్తారు. ఇక్కడ నుంచి అనమాట కొనేదన్నీ. చూడండి వ్యాసలిన్లు, వ్యాజిలిన్ అన్నీ ఉంటాయి ఇక్కడ. వ్యాజిలిన్లు ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి. ఇవి వచ్చి క్రీములు అనమాట. చూడండి అన్ని క్రీములేను. పేస్ట్లో ఆఫర్లు ఉంటాయి, మూడు ప్యాకెట్లు. చూడండి లోపల ఇదంతా సెటప్ అనమాట. ఇక్కడ నుంచి వ్యూ ఎక్సలెంట్గా ఉంటుంది. చిరునాలలో అమ్ముతారు కదండి రంగురంగులుగా అద్దాలు, ఆ విధంగా అమ్ముతున్నారు చూడండి ఇక్కడ. సన్ గ్లాసెస్ ఒక్కొక్కటి వచ్చి దినారు అనమాట. అంటే రెండు వందల యాభై రూపాయలు ఒక్కొక్కటి, ఫిక్స్డ్ రేట్ అనమాట. ఇవి దీంట్లో బేరం ఆడడం అలాంటిది ఏమి లేవు. చూసుకోవడానికి పైన అద్దం కూడా ఉంది. చూడండి ఎలా ఉన్నాయో. సో నాకైతే ఇవి కొంచెం క్లాస్ కనిపించినాయి. చిన్నపిల్లలకి స్పోర్ట్స్ వాచ్లు బాగున్నాయి. ఇవి లేడీస్ వాచ్లు చూడండి ఎలా ఉన్నాయో. ఒక స్టాండ్కే పెట్టేశారు అన్నీ. ఒక దినార్ అని చెప్పేసి స్టాండ్కి బిగించేశారు అన్నీ. మనకి ఏ కావాలంటే సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఈ పక్క చూడండి బొమ్మలు ఉన్నాయి. ఫిలిపినీస్ అద్దరిపోతుంది. సో బొమ్మలు చూడండి ఎలా ఉన్నాయో. సో ఇవి బొమ్మలు వచ్చి సైజుని పెట్టించి రేట్లు ఉంటాయి. So red, pink, yellow, rose, రంగు రంగులుగా చాలా చాలా బాగున్నాయి బొమ్మలు. చూసారు కదా. ఇవి కూడా ఉన్నాయి. టైగరు, టైగర్ బొమ్మ, కుక్క బొమ్మలు, బొమ్మలు బాగున్నాయి మోడల్గా. చూడండి హ్యాండ్ బ్యాగులు చూడండి ఎలా ఉన్నాయో. సో ఇవి చూడడానికి చిన్నగా ఉన్నాయి కానీ కొంచెం కాస్ట్లీ అనమాట. అంటే వెయ్యి రూపాయల నుంచి స్టార్టింగ్లో ఉన్నాయి. సో అందరూ అనుకుంటారు ఇక్కడ చీప్గా దొరుకుతాయని, కానీ ఇక్కడ చీప్గా ఉండవండి. సో ఈ హాల్ అంతా మొత్తం హ్యాండ్ బ్యాగ్లను మొత్తం ఇవేనా చూడండి. ఈ ఈ ట్రాలీ బ్యాగులకు వచ్చి విత్ కవర్లు వచ్చున్నాయి. ఈ విధంగా కవర్లు వచ్చున్నాయి. ఇవి వచ్చి కొంచెం కాస్ట్లీగా ఉంటాయి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇవి కూడా ఈ ఏరియా మొత్తం ఇవేనండి. మొత్తం హ్యాండ్ బ్యాగులు, లగేజ్ బ్యాగులు, పర్సులు మొత్తం ఈ సెక్షన్ అంతా ఇవే ఉన్నాయి. చూశారు కదా. ఈ హ్యాండ్ బ్యాగ్ చూడండి, ఇవి చూడండి కొంచెం డిఫరెంట్గా ఉంది, డిఫరెంట్గా ఉంది ఇది. దీని లోపల చూడండి అన్నీ ఉన్నాయి, ఎన్ని రకాలు ఉన్నాయో.
సో ఇంకా పై ఫ్లోర్కి వెళ్దాం. పైన ఏముండదో చూపిస్తాను. పైన వచ్చి గ్రాండ్ హైపర్ ఉందన్నమాట. సో ఇది పైన అన్నమాట, బంగారం అంగళ్ళకి పైన ఇది నేపాలీ చైనీస్ ఫిలిపిని రెస్టారెంట్ అనమాట. మన ఇండియా వాళ్ళది చూడండి, ఇది పేరు ఇండియన్ చైనీస్ రెస్టారెంట్. చూడండి ఏ విధంగా ఉన్నారో జనాలు, భయంకరంగా ఉన్నారు. శ్రీలంక వాళ్ళది రెస్టారెంట్ చూడండి, శ్రీలంక వాళ్ళది ఇది రెస్టారెంట్. వీళ్ళ తిండి వచ్చి మనం తినలేము, వీళ్ళకి సపరేట్గా ఉంటుంది శ్రీలంకది. వీళ్ళ తిండి అవన్నీ డిఫరెంట్గా ఉంటుంది, అసలు మనం తినలేము శ్రీలంక వాళ్ళది. సో లోపల అందరూ అందరూ శ్రీలంక వాళ్ళేను. సో ఇది వచ్చి అంతా ఫిలిపిన్ వాళ్ళది అనమాట. వాళ్ళ ఫుడ్ కూడా మనం అసలు తినలేము, ఫిలిపిన్ వాళ్ళది. నేమ్ చూడండి, పేరు కూడా వెరైటీగా ఉంది, ఫిలిపిన్ వాళ్ళది ఇది.
ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్, ఇంతవరకు నా ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకొని చేసుకోండి. Bye friends.